అనకాపల్లి పట్టణంలోని ప్రధానమైన లక్ష్మీదేవిపేట ప్రాంతం వైపు రైల్వే గేట్ పడితే చాలు అటువైపు వెళ్లే ప్రయాణికులకు వాహనదారులు చుక్కలు కనపడుతున్నాయి. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకే గత 2004-2009 గవర్నమెంట్ హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కొణతాల రామకృష్ణ మంత్రిగా ఉన్న సమయంలో అనకాపల్లిలో 3 ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు శాంక్షన్ అయితే 1 కొత్తూరు, 2 శంకరం, 3 లక్ష్మీదేవిపేట. 2 ఫ్లైఓవర్లు పూర్తయ్యాయి. లక్ష్మీదేవిపేట ప్రాంతానికి వచ్చేసరికి ఇప్పటికీ పనులు ప్రారంభం కాకపోగా సమస్య అలాగే కొనసాగుతూ వస్తూ ప్రజలు ఇబ్బందులు గురి చేస్తుంది. వాస్తవానికి 12 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ అయి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ ఫ్లైఓవర్ డిజైనింగ్ సక్రమంగా లేదంటూ లక్ష్మీదేవిపేట ప్రాంతానికి చెందిన కొందరు భవన యజమానులు ఇరిగేషన్ స్థలం బోల్డ్ అంటూ ఉండగా మా ప్రాపర్టీస్ మీద ఎందుకు వచ్చింది అలైన్మెంట్ అంటూ అభ్యంతరాలు తెలపడం, ఇరిగేషన్ స్థలాల్లో ఉన్న ఆక్యుపేషన్స్ తొలగించి ఆ స్థలాన్ని వాడుకున్నట్టయితే ఎవరికి పరిహారం ఇవ్వకపోగా ప్రభుత్వానికి బోల్డు డబ్బులు మిగులుతాయి అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం, దీనికి ధీటుగా ఇరిగేషన్ ఇంజనీరింగ్ అధికారులు కాలువ పక్కన పిల్లర్స్ నిలబడవు అంటూ సమాధానం ఇవ్వడం, దీన్ని వీళ్ళ అభ్యంతరాలు తెలుపుతూ పెద్ద పెద్ద సముద్రాల్లోని కృష్ణానది ఒడ్డున వేసిన బ్రిడ్జిలే నిలబడగా చిన్న కాలువ పక్కన బ్రిడ్జి నిలబడదా, ఇదంతా కేవలం ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికే ఈ డిజైనింగ్ మార్పు అంటూ ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉన్న నేపథ్యంలో కొందరు హైకోర్టుకు వెళ్ళారు. ఇదే సమయంలో 2019 నుండి 24 ప్రభుత్వ కాలం మధ్యలో ఎంపీగా డాక్టర్ బీసెట్టి సత్యవతి ఒక అడుగు ముందుకు వేసి రైల్వే స్థలంలో బ్రిడ్జి నిర్మాణానికి పనులు పూర్తి చేసి ఎవరైతే స్థల యజమానులు ఉన్నారో వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి పూనుకున్నారు. అయితే ఆవిడకి విషయం కోర్టు పరిధిలో ఉందన్న విషయం తెలుసో తెలియదో మనకు తెలియదు, కానీ ఆవిడ చేసిన ప్రయత్నం ప్రయత్నంగానే మిగిలిపోయింది. ఇప్పుడు రైల్వే స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఉన్న ఎంపీ సీఎం రమేష్ ఇష్యూ మీద దృష్టి సారించి ఒకసారి అక్కడ బాధితులతో మాట్లాడి ఇరిగేషన్ స్థలంలో పేరుకుపోయిన ఆక్రమణను కొణతాల రామకృష్ణ ఎమ్మెల్యేగా దృష్టి సారించి వాటిని తొలగిస్తే ఇక్కడ ఆ ఇరిగేషన్ స్థలంలో ఆక్యుపేషన్స్ తొలగించడం వల్ల రెండు లాభాలు. ఒకటి, ఎల్ఐ కాలువలో సిల్ట్ తీసే టైము యథేచ్ఛగా సిల్ట్ తీసేందుకు జేసీబీ రాను పోను వీలు ఉంటుంది. ఈ ఆక్రమణ వల్ల అక్కడ సిల్ట్ తీయడానికి చాలా ఇబ్బందులు పడుతూ వస్తుంది. ఈ ఆక్రమణను తొలగిస్తే అటు స్థలము మిగులుతుంది, ఇటు ఫ్లైఓవర్ కావాల్సిన స్థలము చేకూరుతుంది. బాధితుల స్థలాల జోలికి పోకుండా పరిహారం ఇవ్వకుండా బ్రిడ్జి నిర్మాణం సులువుగా పూర్తి చేయొచ్చన్న అభిప్రాయాన్ని అక్కడ స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం మీద ఎంపీ ఎమ్మెల్యేలు దృష్టి సారించి త్వరలో లక్ష్మీదేవిపేట వాసులకు రైల్వే గేట్ బాధలు తప్పేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.